VKR TV, VKR Voice, ఇదే నిజం. మళ్ళొక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. అది వాస్తవానికి ఒక విధంగా బాధాకరమైనటువంటి ముచ్చట, కానీ ఇక తప్పట్లేదు. అయితే ఈ మధ్యలో సనాతన ధర్మం అనేటటువంటిది ఒక ఫ్యాషన్గా మారింది. అంటే సనాతన ధర్మాన్ని రక్షిస్తామని, సనాతన ధర్మాన్ని కాపాడతామని అనేక మంది మరి ఒక విద్యలాగా ఎత్తుకొని దాన్ని పాడు చేస్తూ, అంటే తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉన్నది. అనేక మంది, కొన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా అనేక మంది ఈ మధ్యకాలంలో కొంతమంది సనాతన ధర్మం పేరు మీద మరి కంప్లీట్గా సమాజాన్ని తప్పుదోవ పట్టియటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి దాన్ని నిజంగా ఏదైనా శక్తులు జయిస్తూ ఉన్నాయా? సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మం అంటే ఏంది? హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని మరి ఖతం చేయడానికి, అంటే భూస్థాపితం చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారనేది కూడా మనకు తెలియవలసింది ఉంది. మరి ఏందో ఏమో కానీ ఈ మధ్య కాలంలో అంటే మనిషికి ఎట్లయిపోయిందంటే, ఆ సనాతన ధర్మం అని పేరు చెప్పాలా, దాని మీద దోచుకు తినాలా, దాన్ని మిస్యూజ్ చేయాలా, రకరకాలుగా చేస్తున్నటువంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి ఆ దాని మీద నేను మాట్లాడటానికి నేను నిజంగా, ఎందుకంటే మాట్లాడొద్దనుకున్నా, కానీ మాట్లాడవలసినటువంటి అవసరం వచ్చింది. ఆ ధర్మాన్ని ఎక్కడో ఎక్కడో తీసుకుపోయి ఆగమాగం చేస్తున్న మరి ఉట్టుట్టి మాటలు, అంటే ఎవరైనా చిన్న తప్పు చేస్తేనే దాన్ని ప్రశ్నించేటటువంటి వాళ్ళు ఇవాళ మరి ఎటు పోయినరో, ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. నిజంగా మన కండ్ల ముందు కనిపిస్తూ మరి చెవులకు వినిపిస్తున్నటువంటి సందర్భంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి సనాతన ధర్మం పేరు చెప్పి అనేక మంది అనేక రకాలుగా మరి తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఇదేనా ఉండవలసింది? అదేంది మరి? నేనేం చెప్పాలనుకున్నా వాస్తవానికి? మరి నిజంగా మీరు దయచేసి మిత్రులంతా కూడా ఈ విషయము మీద ప్రతి ఒక్కరూ ఆలోచించవలసినటువంటి బాధ్యత ఉన్నది. మరి ఈ విషయాన్ని పూర్తిగా మీరు అవగాహన చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది.
నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మధ్యలో శ్రీనివాస్ అనేటటువంటిది ఒక వ్యక్తి అఘోరి పేరు మీద ఆల్రెడీ అఘోరి అనేటటువంటిది ఒక అవతారం ఎత్తి, సరే కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఎట్లా ఇస్తూ ఉన్నారో, వాళ్ళ గుల ఈయన గుల బాగానే ఉంది. కానీ ఇంత రాద్ధాంతం చేస్తూ ఇన్ని టీవీలల్లో బో బో అని చెప్పేసి రోజు విపరీతమైనటువంటి వార్తలు వచ్చినటువంటి సందర్భాల్ని చూస్తే అటు మరి రెండు తెలుగు రాష్ట్రాలు, ఎందుకంటే తెలుగు వ్యక్తి కాబట్టి తెలుగు రాష్ట్రాలలో అటు ముఖ్యమంత్రి కానీ సనాతన ధర్మం అని లేవనెత్తి సనాతన ధర్మాన్ని భుజం మీద వేసుకొని ముందుకు పోతున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ మరి తనే లా అండ్ ఆర్డర్ను చేతిలో పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరి ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మరి నిమ్మకు నీరెత్తిన చూస్తూ ఊరుకుంటున్నారు. మరి వేరే వాళ్ళు ఏదో ఒక చిన్న మాట అంటే వాళ్ళ మీద తొక్కుతా, పండబెట్టి తొక్కుతా, నరుకుతా అన్నటువంటి మరి ముఖ్యమంత్రులు మరి చిన్న తప్పు ఏదైనా చిన్న పొరపాటుగా మాట్లాడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మరి తొక్కుతా పండబెట్టి అని పోలీసులను పంపించి అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దాడి చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ధర్మం కోసం మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద కూడా దాడి చేసినటువంటి వాళ్ళు, ఆ సనాతన ధర్మాన్ని మేము ముందుకు తీసుకుపోతున్నాం అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉండంగా మరి ఈ రెండు రాష్ట్రాల యొక్క సీఎంలు, రాజకీయ వ్యవస్థ, మరి లా అండ్ ఆర్డరు ఏం చేస్తుందో అర్థం కాదు. అంటే భయం వేస్తుందా? భయం వేస్తున్నదా? ఏదైనా మంత్రం చేసేసి చంపుతాడని చెప్పేసి భయం వేస్తున్నదా పోలీసు వ్యవస్థకు? ముఖ్యమంత్రులకు భయం వేస్తున్నదా? డిప్యూటీ సీఎంలకు భయం వేస్తున్నదా? ఏం జరుగుతున్నది అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి అయిపోయింది. ఇవాళ ఏం జరుగుతున్నది? ఒక అమ్మాయిని, ఒక చిన్న పిల్లను, ఆల్రెడీ చిన్న పిల్ల అంటే మేజర్ కావచ్చు, కానీ తెలిసి తెలియనటువంటి వయసులో ఉన్నటువంటి శ్రీవర్షి అనేటటువంటి ఒక అమ్మాయిని ఈ అఘోరి పేరు మీద వచ్చినటువంటి మరి శ్రీనివాస్ ఇలా మరి పెళ్లి చేసుకోవడము అనేటటువంటిది ఎంత దారుణం అంటే అంత దారుణం. మరి అది ఎందుకు జరుగుతుందో ఎవరు గ్రహించలేరు వాస్తవానికి. ఆయన క్షుద్ర పూజలు అంటే మంత్రము, తంత్రము, యంత్రం, ఈ మూడు ఉంటాయి. ఆ మూడులో క్షుద్ర పూజలు చేయటానికి కోసము యోని పూజ చేయడానికి కోసము ఆయన ఆ అమ్మాయిని మనువాడినట్లు మాత్రం క్లారిటీగా తెలుస్తూ ఉన్నది. మరి ఎందుకోసమంటే, ఎందుకంటే ఎవరో ఒక్కళ్ళు అయితే కావాలి కదా, ఆ పూజ చేయాలంటే ఎవరో ఒక్కళ్ళు కావాలి కదా. ఈ అమ్మాయిని బలి చేద్దామనేటటువంటి ఆలోచనతో చేసుకుంటున్నట్లు మనకు క్లారిటీగా తెలుస్తూ ఉంది. వాళ్ళిద్దరిది సంసారం అనేటటువంటిది అయితే మాత్రం కాదు, అది వాస్తవానికి సంసారం కాదు, వ్యభిచారం కిందికి వస్తుంది. అది పెళ్లి పేరు మీద నిజంగా సమాజానికి ఏం నేర్పాలనుకుంటున్నాడు అఘోరి అనేటటువంటి వ్యక్తి? సమాజానికి సనాతన ధర్మం గిట్ల ఉంటుందని నేర్పాలనుకున్నాడా? మరి ఇంత రాద్ధాంతం చేస్తున్నా, ఇన్ని కథలు చేస్తా ఉన్నా పోలీసు యంత్రాంగం ఎటుపోతున్నది, ఏం చేస్తున్నది, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, అసలు అలాంటోన్ని ఏం చేయాలా? వాస్తవానికి నిజంగా ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ఒక అమ్మాయిని తీసుకెళ్ళి వేరే స్టేట్లో మరి అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇలా పెళ్లి చేసి పెళ్లి పేరు మీద ఆ అమ్మాయిని ఏం చేస్తాడో కూడా తెలిసేటటువంటి పరిస్థితి కాదు. ఇవాళ వాళ్ళు పేదరికంలో ఉన్నటువంటి అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళ దిక్కుతోచనేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితులలో మరి ప్రభుత్వాలు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లున్నాయి అనేటటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారింది. మరి నిజంగా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నాడా? పెళ్లి చేసుకొని ఎట్లాంటి సంసారం చేస్తాడు? మరి ఎట్లా సనాతన ధర్మాన్ని తీసుకెళ్తాడు? అసలు సనాతన ధర్మము గిట్లా ఉండాలని చెప్తున్నాడా అనేటటువంటిది మరి ఖచ్చితంగా సనాతన ధర్మం అని చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా తేల్చుకోవాల్సింది ఉంది. నిజంగా ఏ మతంలో లేనటువంటి విధానాలు ఈ హిందూ మతంలో అట్లా తీసుకపోతే కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఎక్స్క్యూజ్ చేసుకుంటా పోతుంటే మరి ఎటు సమాజం ఎటు పోతుంది, హిందూ సమాజం ఎటు పోతుంది? అరే హిందూ మతంలో గిట్లే ఉంటుందా అనేటటువంటిది భావన రాదా? వస్తుంది. మరి అలాంటి వ్యక్తి మీద దాడి చేయకుండా సనాతన ధర్మం అని చెప్పేసి చెప్పుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏదో ఒక చిన్న మాట అంటే, మొన్న ఒక యాంకరు చిన్న మాట ఏదో స్కిట్ చేస్తే దాని మీద స్పందించినటువంటి వ్యక్తులు మరి ఇలా అఘోరి చేస్తున్నటువంటి దాని మీద ఎందుకు స్పందించట్లేదు? కారణాలేంటి? భయం వేస్తున్నదా? అఘోరి అంటే భయం ఉన్నదా? మరి నిజంగా ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలనుకున్నటువంటి వాళ్ళు ఎందుకు స్పందించట్లేనటువంటిది నేను ప్రధానమైనటువంటి ప్రశ్న. అటు డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మాన్ని తీసుకుపోవాలనుకుంటున్నారు. మరి బీజేపీ కూడా మరి సనాతన ధర్మాన్ని తీసుకుపోవాలనుకుంటున్నది. మరి ఇన్ని ఇన్ని రకాలుగా ఉన్నటువంటి వ్యవస్థ మరి ఎటు కళ్ళు కట్టేసుకొని జీవిస్తూ ఉన్నదా? అసలు నిజంగా లా అండ్ ఆర్డర్ అనేది ఉందా? రాజకీయం అనేటటువంటిది ఉందా? అసలు ఏం జరుగుతున్నది అనేటటువంటిది తెలియవలసింది ఉంది. మరి ఇది నిజంగా క్షుద్ర పూజ కోసము, యోని పూజ కోసము ఆమెను చేసుకొని నాటకం ఆడుతున్నటువంటి పరిస్థితి శ్రీనివాసు అఘోరి. మరి నిజంగా పెళ్లి చేసుకొని మరి తనకు ఖచ్చితంగా తోడుండాలనేటటువంటిది ఉన్నదా అనేటటువంటిది తేలవలసింది ఉంది. రాబోయే రోజుల్లో మరి ఆ అమ్మాయిని ఏం చేస్తాడు, మరి ఎలా వాడుకుంటాడు, ఆ అమ్మాయి జీవితాన్ని ఎంతవరకు తీసుకెళ్తాడు అనేటటువంటిది వేచి చూడవలసింది ఉంది. మరి ధర్మాన్ని రక్షించేటటువంటి వాళ్ళు తప్పకుండా సనాతన ధర్మాన్ని రక్షించేటటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, నిజంగా సనాతన ధర్మాన్ని రక్షించాలనేటటువంటి ఆలోచన మీకుంటే ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తికి బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ప్రభుత్వం కూడా అటు రేవంత్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఖచ్చితంగా ఆలోచించవలసిందిగా కూడా కోరుతా ఉన్నా. తక్షణమే అరెస్ట్ చేసి ఆయనకు తగిన బుద్ధి చెప్పకపోతే ఖచ్చితంగా ధర్మం మరి అధర్మంగా మారిపోయేటటువంటి అవకాశం ఉందని మరి వికేఆర్ కోరుతా ఉన్నాడు. దయచేసి అటువైపు ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాడు.